Welcome to S A S T V. నేను మీ సుప్రియ. విజయం దక్కాలంటే మాటలు కాదు, ప్రతి ఒక్కరూ పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. అలాగే ఏదైనా సాధిస్తాను, ఖచ్చితంగా విజయం నాదే అని పట్టుదలగా ఉండేవారు. అదేవిధంగా తాను విజయాన్ని సా అదేవిధంగా తాను విజయాన్ని దక్కించుకున్నారు. ఇరవై ఐదు ఏళ్ల తర్వాత సుదీర్ఘ పోరాటం తర్వాత ఐదు సార్లు ఓడిపోయినప్పటికీ ఈసారి నెగ్గి చూపించారు somireddy chandramohan reddy. తాను కష్టానికి ఫలితం దక్కింది. పరీక్షల్లో పిల్లలు ఫెయిల్ అయితే ఎలా బాధపడతారో అలాగే ప్రతి నాయకుడు కూడా బాధపడతాడు. కానీ మళ్ళీ అటెంప్ట్ చేసి ఫలితాల్లో మంచి సక్సెస్ సాధించాలనుకుంటారు. అదేవిధంగా నాయకుడు కూడా తనని తాను నిరూపించుకోవాలనుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విజయాన్ని సాధించి తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు somireddy chandramohan reddy. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా తాను విజయం సాధించారు. ఈసారి గెలిస్తే హ్యాట్రిక్ తనదే అనుకున్నారు. కానీ తారుమారవడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరుస విజయాలతో ఆయన దూసుకుపోయారు. అదేవిధంగా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చేతిలో ఓడిపోయారు somireddy. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి చేతిలోనూ ఆయనకు పరాజయం తప్పలేదు. ఎట్టకేలకు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈసారి అదే కాకానిపై విజయకేతనం ఎగరవేశారు somireddy chandramohan reddy. అదేవిధంగా ప్రజల్లోకి వెళ్లాలంటే ఏం చేయాలి, వారి మనసుల్ని ఎలా గెలుచుకోవాలో somireddy chandramohan రెడ్డికి బాగా తెలుసు. అదేవిధంగా చేసి తాను విజయం దక్కించుకున్నారు, ప్రజల్లోకి వెళ్ళగలిగారు. కాకాని గోవర్ధన్ రెడ్డి కంటే ఎక్కువ మెజార్టీతో ఆయన ముందొర్జుకు వెళ్లారు. రెండు వేల పంతొమ్మిదిలో నెల్లూరు జిల్లాలో టీడీపీ ఒక్కటంటే ఒక్క సీటు గెలవలేదు. దీంతో ఈసారి గెలుపు గుర్రాలకే టికెట్ ఇవ్వాలని భావించింది టీడీపీ అధిష్టానం. మూడు సార్లు ఓడిపోయిన వారికి టికెట్ ఇవ్వబోమని స్వయంగా నారా లోకేష్ ప్రకటించడంతో somireddy కి టికెట్ ఇవ్వరన్న చర్చ జరిగింది. దానికి తగ్గట్లే పార్టీలో అంత సీనియర్ అయినా రెండు జాబితాల్లో ఆయన పేరు ప్రకటించలేదు. అయితే పార్టీ అధినేతతో somireddy కి ఉన్న అనుబంధంతో ఆయన కోడలి శృతికి టికెట్ ఇవ్వాలని అనుకున్నారు. కానీ వైసీపీ అభ్యర్థి కాకాని ఎదుర్కోవాలంటే తానైతేనే సాధ్యమని అధిష్టానాన్ని ఒప్పించడంలో సక్సెస్ అయ్యారు somireddy. ఈసారి ప్రచారంలో సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రయోగించారు. ఇవే తనకు ఆఖరు ఎన్నికలని మద్దతు ఇవ్వాలంటూ ప్రజల్లోకి వెళ్లారు. ఫలితం తేడా వస్తే ఓటమిలో డబుల్ హ్యాట్రిక్ అయ్యేది. కానీ రాష్ట్రంలో కూటమి వేవ్కి తోడు somireddy కి సానుభూతి కూడా కలిసొచ్చింది. సర్వేపల్లిలో తిరుగులేదనుకున్న కాకాని గోవర్ధన్ రెడ్డి అంచనా తప్పింది. మొన్నటిదాకా జిల్లా మంత్రిగా కాకాని చక్రం తిప్పితే somireddy గెలుపుతో సింహపురి రాజకీయాల్లో ఈక్వేషన్స్ మారిపోయేలా ఉన్నాయి.